హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది పాత అంజనాపురం, సుచేతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక గ్రామం. ఇది పాత అంజనాపురం, సుచేతానగర్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో మొత్తం వ్యవసాయకమైనటువంటి పల్లెటూరు. పల్లెటూరు అంటేనే వ్యవసాయకమైనటువంటి ప్రాంతం. చూడండి, ఇక్కడ రకరకాల పంటలు, పత్తి, టమాటా, వంగ అన్నీ కూడా పండిస్తారు. చూడండి, ఇదంతా కూడా ఈ పాత అంజనాపుర గ్రామం. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మీకు పెట్టే వీడియోలో మనకి అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు ఎలా పండిస్తారు, ఏ విధంగా భూమిని చదును చేసి సాళ్ళు పోసి ఈ విధంగా పండిస్తారు, దానికోసం వీడియో పెడుతున్నాను. మీకు కూడా ఐడియా ఉంటే, మీకు పెద్ద ప్లేస్ ఉన్నట్లయితే గార్డెన్ లాగా లేకపోతే ఫామ్ హౌస్ లాగా ఇలాగా మీరు చేయొచ్చు. ఇవన్నీ కూడా ఆకుకూరల మడులు. చూడండి ఎలా చేస్తున్నారు. ముందు అలాగా దున్నాల, ఫస్ట్ ఫస్ట్ అలాగా దున్నేసి ఈ విధంగా మళ్ళు తయారు చేయాలి. ఆకుకూరల మళ్ళు తయారు చేయు విధానం ఈ విధంగా ఆకుకూరల మళ్ళు తయారు చేయాలా. చూడండి, చూస్తున్నారు కదా, చూడండి ఇలా ఇలాగ ఆకుకూరల మళ్ళు రెండున్నర అడుగుల ఎడల్పుతో అటు ఇటు గట్లు పోసి ఫుల్గా ఇలా తయారు చేయాలి. చూడండి ఎలా తయారు చేశారు. అటు ఇటు గట్లు పోసారు. కొద్దిగా మనకి ఎటువైపు వాలు ఉంటే అటువైపుకి గట్లు పోసి మొత్తం ఇలాగా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. మధ్య రెండున్నర అడుగులు మూడు అడుగుల ఎడల్పుతో చూడండి, గట్టుకి గట్టుకి మధ్య రెండు మూడు అడుగుల ఎడల్పుతో ఈ గట్లను ఇలా కలపాల. కలిపేసి దీంట్లో ముందు మనం ఏం చేయాలంటే దానికి హైట్ ప్రాంతంలో ఎత్తుగా ఉన్నటువంటి ప్రాంతం వైపు ఒక కాలువలాగా చేశారు. చూడండి, ఇదిగోండి, చూడండి, అర్థమవుతుందా? ఇదిగో చూడండి, ఒక కాలువలాగా చేశారు. ఈ కాలువ వైపు మనకి హైట్గా ఉన్న వైపు, ఎత్తుగా ఉన్న ప్రాంతంకి కాలువ చేసుకొని ఈ ప్రతి మడికి కూడా ఆ వాలుగా ఉన్న వైపు ఈ కాలువ చేసుకొని మనం ఈ పైపు ద్వారా చూడండి, ఒకటి పైపు కనపడుతుంది కదా, ఆ పైపు ద్వారా మనం ఆ పొలాల్లో ఉన్న మోటార్కి కనెక్షన్ ఇచ్చుకున్నట్లయితే ఈ విధంగా నీళ్లు కాలువలో పడి ఇలాగ ప్రయాణం చేసి చివరికి అన్ని మళ్ళకి ఏ మడికి నీరు కావాలంటే ఆ వాలుకి ఉన్నటువంటి కాలువ గట్టుని మనం మనం తీసినట్లయితే ఆ నీళ్లు ఆ ఆ కాలువలోకి ఆ యొక్క మడిలోకి వెళ్ళిపోతాయి. చూడండి, దాదాపుగా మూడు అడుగుల ఎడల్పుతో మడి చూడండి. ఈ మడిలో మనకి ఒక దాంట్లో గోంగూర, ఒక మడిలో తోటకూర, మెంతి కూర, పాలకూర, చిక్కకూర, ఇలా అన్ని రకాల ఆకుకూరలు, గోంగూర, తోటకూర, పాలకూర, చిక్కకూర, మెంతి కూర, బచ్చల కూర, ఇవన్నీ రకరకాల కూరగా కూరలు, ఆకుకూరలు మాత్రమే ఇలాగా వేసుకోవచ్చు. మొత్తం వేశారు ఇక్కడ రైతులు. చూడండి, ఈ రైతు కూడా మన దోస్తే మంచి కష్టపడతాడు. ఈ మళ్ళన్నీ ఆయన ఒక్కడే చేశాడు. చూడండి, ఒక్కడు చేసుకోవచ్చు ఇలాగా చిన్నగా. ఈ కాలువ ముందు ఎటువైపు ఎటో ఒకవైపు ఈ మనం తీసుకున్నటువంటి పొలం ప్రాంతం ఒక వైపుకి వాలు ఉండాలి, ఎటో ఒకవైపు. చూడండి, ఇది చూసినట్టు బిట్టు చూడండి, మొత్తం మనకి వాలు ఉంది. ఎటు నుంచి వాలు ఉంది? ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు వాలు ఉంది. చూస్తున్నారుగా, ఇదిగో చూడండి, ఇది ఉత్తరం, నేను నిలబడ్డ ప్రాంతం ఉత్తరం. మరి ఉత్తరానికి హైట్ ఉంది కనుక, ఎత్తు ఉంది కనుక ఇక్కడ కాలువ ఉత్తరం చేసి ప్రతి కాలువకి ఒక మడి చొప్పున అలా బారుగా మళ్ళు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మళ్ళు చేశారు. ఈ పన్నెండు మళ్ళల్లో కూడా రెండు రెండు మళ్ళకి ఒక రకమైన ఆకుకూర, రెండు రెండు మళ్ళకి అంటే ఒక మడిలో కోస్తుంటే ఇంకో మడిలో అదే సేమ్ కూర వస్తూ ఉంటుంది. గోంగూర రెండు మళ్ళు, తోటకూర రెండు మళ్ళు, చుక్కకూర రెండు మళ్ళు, అలాగ అన్ని రకాల కూరలు రెండు రెండు మళ్ళకి వేసుకుంటూ పోతే మనం కోసి అమ్మేస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంకో మడి వస్తూ ఉంటుంది, మళ్ళీ ఈ మడి అమ్మేలోపు మరో మడి వస్తుంది. అలాగా ఆయనకి కంటిన్యూ రోజు కూర ఆకుకూరలు అమ్మడానికి అవకాశం ఉండే విధంగా ఈ మడిని ఏర్పాటు చేశారు. చూసారా ఆకుకూరల మడుల్ని ఈ విధంగా మీకు పూర్తి వీడియో పెడతాను చూడండి. ఈ ఆకుకూరల మడులను తయారు చేసే విధానం సింపుల్ చిట్కా. నీళ్ళని పెట్టేటప్పుడు శ్రమ కూడా ఉండదు. ఇలా మనం వాలు ఉండాలి, మనం తీసుకున్న పొలానికి ఎటో ఒకవైపు వాలు ఉంటే మనం ఎత్తైన ప్రాంతంలో ఉన్న వాలుకి మనం ఇలాగా మనం కనెక్ట్ చేసుకోవచ్చు కాలువ. ఈ విధంగా ఆకుకూరలు, తర్వాత కూరగాయల్ని కూడా సేమ్ ఇది ఇప్పుడు అంతా కూడా ఆకుకూరలు. నెక్స్ట్ ఇదిగోండి ఆ బిట్టు ఉంది, అవతల బిట్టు, అది ఇంకా చేయలేదు మళ్ళు. అవి కూరగాయల కోసం టమాటా, వంగ, బెండ అలాంటి అది కూడా సేమ్ ఇలాగా. అంటే ఇలాగ చేయరు, ఆకుకూరల కంటే ఎడల్పు కావాలి కనుక ఇలాగా మూడు అడుగుల ఎడల్పు మళ్ళు చేస్తారు. కానీ కూరగాయలకు అలా చేయరు, ఇలా గట్ల మాదిరి పోస్తారు చూడండి. గట్లు కూరగాయలకి గట్ల మాదిరి దగ్గర దగ్గరగా ఒక అడుగు అడుగులో బారు బారులు పోసి ఆ గట్ల మీద విత్తనాలు విత్తి నీళ్ళు అటు ఇటు పెడితే చక్కగా డిస్టర్బ్ లేకుండా ఏర్లు మంచిగా లోపలికి వెళ్తూ మొక్కలు హ్యాపీగా ఆరోగ్యంగా పెరిగి కాయలు కూరగాయలు మంచిగా పండుతాయి. మనం దానికి టమాటాలు అయితే కర్రలు కట్టుకొని స్టేకింగ్ పద్ధతి చేసుకోవచ్చు. దీనికి మనకి మల్చింగ్ కవర్ వేసి వేయవలసిన అవసరం ఉండదు. మల్చింగ్ కవర్ వేసుకుంటే మంచిదే, కలుపు రాదు. కానీ మనకి మల్చింగ్ కవర్ వేయకపోతే కలుపు ఎప్పటికప్పుడు రో పీక్కుంటూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి ఆకుకూరలు. చూడండి, ఇది ఒక పావు ఎకరంలో మా దోస్తు ఒక అరెకరం పావు ఎకరంలో ఉంటుంది ఇది దాదాపు. చూడండి, ఇది కూడా మొత్తం దున్నిచ్చి గడ్డిని చంపేసి, దున్నినప్పుడు గడ్డి చచ్చిపోద్ది, ఏర్లు బయటకు వచ్చి, కానీ మళ్ళీ మొలుస్తాయి. కానీ మనం ఎప్పటికప్పుడు కలుపు శుభ్రం చేసుకుంటే హ్యాపీగా ఆకుకూరలు రోజు రోజు తాజాగా ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. ఇలాగ ఎప్పుడైతే మనం ఈ ప్రాంతం మొత్తం ఇలా శుభ్రంగా చేసుకోవాలో చుట్టూ చేసుకుంటే పురుగు పట్టదు, బ్యాక్టీరియా వైరస్ లాంటివి ఎక్కువగా రావు. వచ్చినా కూడా ఇక వాళ్ళు దాన్ని శుభ్రం చేసుకుంటూ తీసేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఈ విధంగా కూరగాయల మడుల్ని మనం తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చాలామందికి అంటే ఐడియా అవగాహన అనేది ఉండదు. ఉన్నవాళ్ళు ఓకే చేసుకుంటారు, లేనోళ్ళు కూడా ఒకవేళ వాళ్ళకి మనసులో కూరగాయలు పండించాలి, ఆకుకూరలు పండించాలి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ప్లేస్ ఉంటుంది, కానీ వాళ్ళకి అవగాహన ఉండదు, ఐడియా ఉండదు. కనుక ఈ వీడియోలు మీ అందరికి ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంటి చుట్టుపక్కల, ఇంటి పక్కన ఆయన ప్లేస్ ఉంటే ఈ విధంగా మళ్ళును తయారు చేసుకోండి. ఈ మళ్ళ వల్ల మీకు ఎంతగానో ఉపయోగం. ఆకుకూరలు మీరు తినొచ్చు, ఇంట్లో వండుకోవచ్చు, ఇంటికి సరిపోతాయి, మళ్ళీ బయట మిగిలితే అమ్ముకోవచ్చు, లాస్ ఏమి ఉండదు. ఇంటి ఇంటిళ్ళ పాదికి మన కుటీర పరిశ్రమ లెక్క ఇక ఈ ఆకుకూరల్ని కూడా ఇంట్లో ఆడ ఆడ మనుషులు కూడా, ఆడోళ్ళు కూడా ఇంటిలో ఉండేటువంటి ఆకు ఆడోళ్ళు కూడా ఇలాగ మళ్ళు తవ్వుకొని చక్కగా టైంపాస్గా చేసుకున్న ఎక్సర్సైజ్ అయిద్ది, ఆరోగ్యంగా ఉంటారు. కూరగాయలు కూడా ఇంట్లో పండుతాయి, ఆకుకూరలు పండుతాయి. ఇంకెవరికైనా హెల్ప్ సహాయం చేయొచ్చు, లేక మీకు ఇంకా ఇంకా ఎక్కువగా పండించుకుంటే అమ్ముకోవచ్చు, మీకు బిజినెస్ కూడా అయిద్ది. కనుక ఇంట్లో ఆడోళ్ళు కొంతమంది ఖాళీగా ఉంటారు, అలాంటి వాళ్ళకి ప్లేస్ ఉంటే ఈ విధంగా సింపుల్గా పిల్లలు ఆడోళ్ళు కూడా ఇంట్లో చేయొచ్చు. పెద్ద హార్డ్ వర్క్ ఏం కాదు. ముందు ఒక రోజు మాత్రం ప్లేస్ తక్కువ ఉంటే మనమే తవ్వుకొని ఇలాగ ఈ విధంగా చేసుకోవాలి సన్నగా. తర్వాత ఏం చేయాలో, వచ్చిన దాన్ని పారతో ఇలాగ గట్లు పోసుకోవాలి. చూడండి, ఇలా గట్లు పోసి ఎటో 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 ఒకవైపు వాలు ఉంటుంది ప్రతి ప్లేస్ కూడా. ఆ వాలుకి ఏం చేయాలో, ఆ వాలుకి పై భాగంలో ఒక చిన్న కాలువ పెట్టి మీ నీళ్లు దాంట్లో మీ మోటార్ ఉంటుంది కనుక మోటార్ నీళ్ళు వదిలేస్తే అన్ని మళ్ళకి ఏ మడికి కావాలంటే ఆ మడికి తడి పెట్టుకుంటూ ఉండొచ్చు. ఇలా గట్టు తీయాల. చూడండి, ఇక్కడ తీసాడు ఒక గట్టు. ఆ కాలువ నుంచి ఇదిగోండి ఒక ఒక గట్టు మనం ఇక్కడ గట్టు కొట్టాలి. ఇలా చిన్నగా కనపడుతుందా? ఇదిగో గట్టు కొట్టాడు చూడండి, ఇదిగోండి ఇలా గట్టు కొడితే ఇప్పుడు ఈ కాలువలో నీళ్లు ఈ మడికి వెళ్తుంది. మనం ఇక్కడ కట్టుకుంటూ ఈ మడికి వస్తుంది. మళ్ళీ ఇది ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ ఇటు ఈ మడికి వెళ్తుంది. మనం ఏ మడికి కావాలంటే ఆ మడికి సింపుల్గా శ్రమ లేకుండా పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇలాగ మనం చిన్నగా మనం ఇళ్ళల్లో ప్లేస్లో ఉంటే ఇలా మళ్ళు కట్టుకోవడం వల్ల మనకి ఎక్సర్సైజ్, ముఖ్యంగా ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది, వేరే ఆలోచనలు రావు. పని చేసేటోడికి మనసు ప్రశాంతంగా ఉంటుంది, హెల్త్ ఆరోగ్యంగా ఉంటారు. కనుక పని చేయడంలోనే ఏదో ఒక పని అంటే మనకి ఉపయోగపడే పనులు ఇవి. ఆకుకూరలు కూరగాయలు పండించుకోవడం, అందరికీ సహాయం ఇవ్వడం కావలిస్తే, తర్వాత మీకు ఏమైనా ఎక్కువగా పండించే శక్తి ఉంటే అమ్ముకుంటే బిజినెస్ కూడా అయిద్ది. మంచి మనం మనం రోజు కలుపు తీసుకొని రోజు శుభ్రం చేసుకుంటే అసలు ఏ ఎరువు ఏ మందు వాడక్కర్లేదు. మన ఎరువు అంటే ఆవు పేడ, ఆవు మూత్రం, ఘన అమృతం, జీవామృతం అవి కూడా ఎలా తయారు చేయాలో మీకు వివరంగా వీడియోలు పెడతా. తద్వారా ఇల్లు ఇంటిల్ల పాది సొంత భూములు ఉన్నోళ్ళు, ఇంటి చుట్టూ ప్లేస్ ఉన్నోళ్ళు ఇలాగ మనం చిన్న చిన్న మళ్ళు, ఇవి పెద్ద చేసిండు ఇది అర ఎకరం పావు ఎకరం కనుక అది చిన్నగా ఉంటే చిన్నగా చేసుకోండి. మీరు రెండు అడుగులు చేసుకోండి, అడుగు అడుగు చేసుకోండి. మీకు కొత్తిమీర, పుదీనా, తర్వాత ఆకుకూరలు, తో గోంగూర, తోటకూర, చుక్కకూర, బచ్చల కూర అన్నీ ఉపయోగపడతాయి. హాయిగా మీకు టైంపాస్ అయిపోద్ది. మీకు మిగిలిన టైంలో ఇంటి ఇంట్లో పిల్లల స్కూళ్ళకి వెళ్ళిపోయినా, కాలేజీలకు వెళ్ళిపోయినా, మీరు ఇంట్లో ఉండే ఆడోళ్ళు హాయిగా ఇలాగా వేస్ట్ మాటలు వేస్ట్ పనులు చేసుకోకుండా ఇలా పనికొచ్చే పని చేస్తే మీకు వేరే ఆలోచనలు రావు, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. మీకు పని చేస్తుంటే మీకు ఆరోగ్యం కూడా మంచి ఎండ తగిలి విటమిన్ డి లభిస్తుంది. ఎండలో పని చేయాలా. విటమిన్ డి ఉదయమే ఉదయమే ఉంటుంది అంటారు కానీ ఉదయం కాదు, దాదాపుగా ఎనిమిదింటి నుంచి సాయంత్రం మూడింటి వరకు ఎండలో విటమిన్ డి ఉంటుంది. చాలామంది ఆ ఎండల్లో పనిచేసేటోళ్ళు చాలా బలంగా పటిష్టంగా ఉంటారు. కండర పుష్టి, ఎముకల పుష్టి కూడా ఉంటుంది. కనుక దయచేసి ఇంటిళ్ళపాది ఆడోళ్ళు, ఇంట్లో ఉండేటోళ్ళు ఇలాగా ప్లాన్ చేసుకోండి చక్కగా. మీకు చాలా ఉపయోగం, మీకు ఎంతగానో సహకరిస్తుంది. ఆర్థికంగా కూడా నిల నిలబడగలరు. ఇంట్లో సంపాదించుకోవచ్చు. కుటీర పరిశ్రమలా కూడా పనిచేస్తుంది. ఇది చాలా మంచి అలవాటు. ఇది మీ మందులు కొట్టాలా, ఈ తర్వాత తర్వాత ఈ పురుగు మందులు కొట్టాలా అనే అవసరం లేదు. పురుగు ఎందుకు వస్తుందంటే మన పరిసరాలు శుభ్రం లేకుండా, కలుపు తీయకుండా అలాగనే వదిలేస్తుంటే చెత్త పెరిగి కలుపు వల్ల కూడా పురుగు పట్టింది. మనకి ఎప్పటికప్పుడు రోజు ఎక్సర్సైజ్లా చేయండి. పనిలాగా ఏదో కష్టం అని, ఈ హార్డ్ వర్క్ అని ఎప్పుడు అనుకోవద్దు. అసలు పనిలోనే ఆరోగ్యం, పని ఆరోగ్యం కోసం చేయండి. ఆ విషయం తెలియాల. పని అనేది ఆరోగ్యం కోసం. ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటుంది. ఆనందంగా ఉంటే మనం అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళగలం. కనుక ప్రతిదీ కూడా మనం ఆ పని అంటే కష్టం అన్న ఒక భావన అందరి మనసుల్లో పడిపోయింది. అసలు పని అంటే కష్టం కాదు. పని అంటే మనకి ఆరోగ్యం కావాలి అంటే పని చేయాలి. మనసు మనసు ప్రశాంతంగా ఉండాలంటే పని చేయాలి. మైండ్ ప్రశాంతంగా ఉండాలంటే పని చేయాలి. కనుక పని చేస్తూ మీరు ఇలాగా లబ్ధిని పొందొచ్చు. ఎన్ని లాభాలు పని చేస్తే అంటే మీకు లాభము, కూర కూరగాయలు ఇంట్లోకి వస్తాయి, మీకు డబ్బులు కూడా వస్తాయి. ఎక్కువగా పండించే శక్తి ఉంటే పండించుకుని అమ్ముకోవచ్చు. తర్వాత మీకు ఆరోగ్యము, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి పని చేయడం వల్ల. పని చేయకపోతే అనవసరమైన ఆలోచనలు, స్ట్రెస్సు. మీకు పని చేస్తున్నప్పుడు ఏ ఆలోచన రాదు. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. పని లేక లేనోళ్ళకి ఆలోచనలు వస్తాయి. పని ఏమీ లేనోళ్ళే వే చెడుగా ఆలోచిస్తూ వేరే వేరే ఆహారాల్లో మైండ్ని అటు పెడుతూ స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. పని చేయడం మొదలెట్టండి, పని మీదే ఉంటుంది మీకు జాస, వేరే చెత్త ఆలోచించరు. కనుక పని అనేది కష్టం కాదు, ఆరోగ్యం. పని అనేది ఆనందం, పని అనేది సంతోషం, పని అనేది ధనం. కనుక ఇవన్నీ కూడా మీరు చేయాలి, మీరు నేర్చుకోవాలి. తెలియని వాళ్ళు నేర్చుకొని ఇలాగ చేయండి. తెలిసిన వాళ్ళు అయితే ఫాలో అయిపోండి. మా వీడియోలు, ఇలాంటి వీడియోలు మేము పెడుతూ ఉంటాం. ఇంటిల్లో ఇళ్ళల్లో ఆడోళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకోండి. చక్కగా కొద్ది ప్లేస్ ఉన్నా ఇంత ప్లేసే ఉండాలా, ఇంతే చేయాలని లేదు. మీకు జస్ట్ ఒక ప పది అడుగులు, ఇరవై అడుగులు, ముప్పై అడుగులు ఉన్నా కూడా ఈజీ హ్యాపీగా చిన్న చిన్న మళ్ళు చేసుకుని దాంట్లో కూరగాయలు వేసుకోండి. మీకు టైం పాస్ అయిపోద్ది, ప్రశాంతంగా ఉంటుంది. మంచిగా ఏదో ఒక గంట అన్ని పనులు అయ్యాక, బట్టలు ఉతుక్కున్నాక, ఆఫీస్ వర్కులు అయిపోయాక, పిల్లలు స్కూల్కి వెళ్ళాక మీకు ఖాళీగా ఉంటారు కదా, ఆ టైంలో ఇలాంటివి చేసుకోండి. మీకు గౌరవం పెరిగిద్ది, విలువ పెరిగిద్ది, అనవసరంగా మాట్లాడరు, అది మంచిగా మంచి పని చేస్తారు అనేసి అందరిలో కూడా మీకు మంచి వాల్యూ పెరిగిద్ది. పని చేయడం కష్టం అని కాదు, అసలు పని చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. చెప్పాను కదా, పని చేయడం వల్ల ముందు ఆరోగ్యం బాగా బాగుంటుంది. మనకి మంచి ఆకలేస్తుంది, ఎండలో ఉండటం వల్ల శరీరం గట్టి పడుతుంది.
మంచిగా కడుపులో ఉన్న పేగులు కదలడం వల్ల కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీకు ఆకలేస్తుంది, నిద్ర పట్టిద్ది. కనుక పనిలో అన్ని లాభాలు ఉన్నాయి. పని చేస్తే కష్టం అనే ఒక్క మాటని పక్కన పడేస్తే మీకు అన్ని లాభాలే. కనుక ఈ విధంగా మీరు మళ్ళీ తయారు చేసుకోండి. ప్లేసులు ఉంటే ఈ విధంగా మీరు ఇంట్లో ఆడోళ్ళు లేక ఎవరైనా మగోళ్ళు కూడా ఎవరైనా ప్లేస్ ఉంటే ఖాళీగా వాళ్ళు చేసుకోండి, టైంపాస్కు చేసుకోండి. ఏదో దీన్ని ఒక బిజినెస్ లాగా ఒక ఉద్యోగం లాగా చూడొద్దుట. మీకు ఒక ఆరోగ్యం కోసం, శారీరక దారుఢ్యం కోసం చేస్తూ ఉంటే ఫలితం అదే వస్తుంది. మీరు మీరు కష్టపడండి అంతే, ఫలితం ఎందుకు రాదు, బరాబర్ వస్తుంది. కనుక మీరు ఎక్కువగా వేస్ట్ చేయకుండా కాలాన్ని ఖాళీ ఉన్న సమయాల్లో రోజు ఒక రెండు గంటలు ఉదయం చేయండి, ఒక రెండు గంటలు ఎక్సర్సైజ్ అయిపోద్ది. అలాగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు, మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు, బిజినెస్ లాగా కూడా చేసుకోవచ్చు. మీ ఊర్లోని ఒక కాయ కాయగూరలు కూరగాయలు అమ్ముకోవచ్చు. ఈ విధంగా చేయాలంటే ఈ విధంగా సాళ్ళు కట్టండి. సాళ్ళు అంటారు, ఈ మడులు అంటారు. ఇట్లా మడులు మడులు కట్టడం అంటారు. ఈ మడి యొక్క వెడల్పు మూడు అడుగులు. మనం అటు ఇటు కూర్చొని కలుపు తీయొచ్చు, అటు కూర్చొని కలుపు తీయొచ్చు, కూరగాయ ఆకుకూరలు కోసుకోవచ్చు. చూడండి ఇలా చేయాలి. ఒక్కొక్క మడికి ఒకే రకం, రెండు రెండు మళ్ళకి ఒకే రకం పోస్తే మనకు ఒక మడి తీసాక మరో మడికి టైంలో మనకి వస్తూ ఉంటుంది. ఇది చూడండి, ఇది మామూలుగా ఇది ఇలా ఫస్ట్ ఇలా దున్నుకోవాలా, దుంప దుబ్బ కొట్టాలి. చూడండి ఇలాగా ఇలాగ దుబ్బ కొట్టాలి, చూస్తున్నారు కదా, ఇదిగో ఇలాగా ఇలా దుబ్బ కొట్టేసి ఈ యొక్క పెద్ద మడి ఇలానే ఫస్ట్ ఇలా దుబ్బ కొట్టండి. దుబ్బ కొట్టిన తర్వాత మొత్తం ఇక మీకు పెద్ద ప్లేస్ ఉంటే ట్రాక్టర్తో హెల్ప్ తీసుకోండి. మీకు చిన్న ప్లేస్ అయితే ట్రాక్టర్ ఎందుకు, మీరు గుణపంతో పారలతో హాయిగా ఇలా తవ్వుకుంటే మీకు ఎక్సర్సైజ్ అయిపోద్ది, శరీరం బలంగా ఉంటుంది, ఆ డాక్టర్తో పని ఉండదు, ఆకలేస్తుంది, మంచిగా ఆహారం తిన్న ఆహారం వంట పడుతుంది, టైం పాస్ అయిద్ది, అన్ని రకాలుగా ఉపయోగం. ఓకే, ముందు ఇలా దుబ్బ కొట్టేసి ఇలాగ దున్నేసి దీన్ని పారతో ఇలా మళ్ళులా లాగేయండి. చూడండి ఇలాగా దీని వివరంగా మీకు చెప్పనక్కర్లా, చూస్తే అర్థమైపోద్ది. దాంట్లోనే రెండు గట్లులాగా లాగేసుకుంటూ ఉండాలి, మధ్యలో గ్యాప్ మీ ఇష్టం. అడుగున్నర పెట్టుకోండి, రెండు అడుగులు పెట్టుకోండి, మూడు అడుగులు పెట్టుకోండి. ఎటు పెట్టుకున్నా మూడు అడుగులు లాస్ట్, ఎందుకంటే మనం అటు కూర్చున్నా ఇటు కూర్చున్నా చెయ్యి అందాల. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలు మీకు ఉపయోగపడతాయని పెడుతున్నాను. చాలామందికి తెలిసిన వాళ్ళైతే అవసరం లేదు, ఫాలో అవుతూ ఉండారు ఉంటారు. తెలియని వాళ్ళు మాత్రం నే ఇలాగ నేర్చుకోండి. ఇలా మళ్ళు కట్టడం, కూరగాయలు ఎలా పండిస్తారు పల్లెటూరులో అని పిల్లలకి కూడా చెప్పండి. పిల్లలంటే పిల్లలకి చదువు ఒక్కటే కాదు, జీవితంలో అన్ని నాలెడ్జ్ కావాలి. అది చదువు అంటే జీవితంలో అన్ని ఉపయోగపడే ఏది చేయాలన్నా మనం నేర్చుకునేది చదువు. అంతేగాని కేవలం పుస్తకాలు చదివి ఎగ్జామ్స్ రాస్తేనే చదువు కాదు. మనకి ఏ విషయం తెలియదు అది నేర్చుకోవడాన్ని చదువు అంటారు, అంతే. చదువు అంటే కేవలం స్కూల్కి వెళ్ళటం, బ్యాగులు వేసుకొని రావడం, ఉద్యోగాలు చేయడమే చదువు కాదు. ఏ పనైనా చదువే, నేర్చుకునేది ఏదైనా చదువుతో సమానం, సరస్వతితో సమానం. కనుక మీరు ఇలాగ అన్నీ నేర్చుకొని సొంతంగా కూరగాయలు కాయగూరలు పండించుకునే తెలివితేటలు, కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకోండి. శ్రమ ఒకే రోజు రాదు.
సున్నితంగా పెరిగిన వాళ్ళు మీరు ఒకేసారి చేయకండి, మెల్లగా రోజు గంట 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 అలవాటు చేసుకోండి. ఒక సంవత్సరంలో మీరు రాటు తేలి గట్టి శరీరం గట్టి పడుతుంది, అప్పుడు మీకు శ్రమ అనిపించదు. కొత్తగా చేసేటోడికి శ్రమ అనిపిస్తుంది, పాత వాళ్ళకి శ్రమ అనిపించదు అది. కనుక దయచేసి ఈ విధంగా మీ మీ ఇళ్లల్లో ఉన్న ఖాళీ ప్రదేశాల్లో, మీ చుట్టుపక్కల ఉన్న ఖాళీ ప్రదేశాల్లో ఈ విధంగా మీరు డెవలప్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి. ఇంకా మరెన్నో వీడియోలు, చాలా వీడియోలు ఉన్నాయి. ఇంటిళ్ళ పాది ఇళ్లల్లో ఖాళీగా ఉండేటోళ్ళు ఏ విధంగా మనం ఏది చేస్తే మంచిది అనేది ఇంకా చాలా టెక్నికల్ ఐడియాస్, మంచి బిజినెస్ ఐడియాలు కూడా నేను ఇస్తూ ఉంటాను. కనుక మా వీడియోని సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. యూత్ను కూడా ఈ రోజుల్లో ఏం చేయాలా అనేసి ప్రతిదానికి ఉద్యోగం ఉద్యోగం అని పరిగెత్తకుండా ఏ పని చేసినా ఉద్యోగమే, చేసే పనిని ఉద్యోగం అంటారు. ఆ పని మనకి మనస్ఫూర్తిగా నచ్చినట్లు చేస్తే ఇంకా అదృష్టం. అలవాటు చేసుకుంటే మంచిది. నచ్చాల, ప్రతిదీ నచ్చాలని ఉండదు. అలా నచ్చా నచ్చిందే చేయాలంటే కాలం గడవదు, మనకి జీవితం గడవదు. కనుక నచ్చింది నచ్చేటట్లు చేసుకోవడమే మనిషి తెలివితనం. చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అలవాటైద్ది, ఆటోమేటిక్గా నచ్చిద్ది. ముందే నచ్చి ఉండడం అనేది అదృష్టం. అది నచ్చడం అనేది చాలా అదృష్టం. నచ్చడం అనేది ఏముండదు. ప్రకృతిలో చేసే ఏ పనైనా అది ఎవరికైనా నచ్చిద్ది. ప్రకృతిలో చేసే పని నచ్చలేదంటే వాడు మనిషి జన్మ ఎత్తనట్టే, మనిషి పుట్ట పుట్టనట్టే వాడు. ఇక ఎందుకంటే ప్రకృతితో కనెక్ట్ అయ్యి మనం ఏ పని చేసినా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాలుగు రా నాలుగు డబ్బులు వస్తే ఆరోగ్యం బాగుంటుంది. అన్ని విధాలుగా చూసేటోళ్ళకి కూడా గౌరవం పెరిగిద్ది. ఆడు కష్టపడతాడు, మంచి మనిషి అని ఒక మంచి పేరు వస్తుంది. ఖాళీగా ఉంటే అన్ని దయ్యపు ఆలోచనలు వస్తాయి. కనుక మనం ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటివి చేసుకోండి. ఇంట్లో ఇళ్ళల్లో ఇంటిళ్ళ పాది లేడీస్ కూడా, చెల్లెళ్ళు కానీ, అమ్మలు కానీ, అక్కలు కానీ అందరూ ఎవరైనా సరే ఖాళీగా ఉంటే ఇలాంటి మళ్ళు కట్టుకోండి. ప్లేసులు ఉంటే ఇలాగా కూరగాయలు వేసుకోండి. ఎలా వేసుకోవాలో మీకు చూపించాను. ఇంట్లో ఉన్న నీళ్లు మనం చేసుకునే చిన్న ప్లేస్కి సరిపోతాయి. బయట నుంచి పెద్ద మోటార్లు పైపులు అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఖాళీ ఉన్నోళ్ళు ఏదో ఒక పని కల్పించుకోండి. దానివల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం వస్తుంది, మంచి మెంటల్ పీసు, మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఈ రోజులు అంత స్టైల్ అయిపోయింది. కష్టపడేటువంటి చూస్తే చులకన, కష్టం అంటే చేయరు, పొడి పొడి రూపాయలు కావాలా, కష్టపడకుండా డబ్బులు రావాలనేది ప్రతి ఒక్కళ్ళ మైండ్ అలా సెట్ అయిపోయి ఉంది. దయచేసి మారండి. దానివల్ల మీకు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. హాస్పిటల్లో డబ్బులు పెడుతున్నారు, డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు. అసలు పని చేసే శరీరానికి ఆరో అనారోగ్యం ఉండదు. అది మీరు గమనించాలా. పనే ఆరోగ్యం. పని అంటే కష్టం కాదు, ఆరోగ్యం, ఆనందం, సంతోషం అన్నీ పనే, లాభం, అన్ని విధాలుగా లాభం మీకు. కాకపోతే ముందే ఆశపడకండి లాభానికి. ముందే ఆశపడితే నిరాశ ఏదో ఒకటి ఎదురైద్ది. కనుక మీరు కష్టపడండి మనస్ఫూర్తిగా, మంచి సంతోషంగా పని చేయండి. కష్టం అని కూడా అనకూడదు. ఇష్టమైంది ఎప్పుడూ కష్టం కాదు. ఇష్టపడి పని చేయండి, ఆరోగ్యాన్ని పొందండి, సుఖంగా సంతోషంగా ఉండండి.
మనకేదో డబ్బులు ఉన్నా కష్టపడండి, డబ్బులు లేకపోయినా కష్టపడండి. మాకు డబ్బులు ఉన్నాయి, మాకు కష్టపడే అవసరం లేదు అంటే డబ్బులు ఉంటే కష్టపడకపోతే ఆరోగ్యం చెడిపోద్ది. ఆరోగ్యం అనేది పని అనేది ఆరోగ్యం కోసం, డబ్బుల కోసం కాదు. ముందు ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అంతేగాని డబ్బే మహాభాగ్యం అనలేదు. ఆరోగ్యం చెడిపోయాక డబ్బు ఉండి కూడా ప్రయోజనం లేదు. కనుక దయచేసి ఈ విషయాల్ని మీరు గమనించి ఇలాంటి చిన్న చిన్న పొలం పనులు, తోట తోట కూర, గోంగూర, కూరగాయలు పండించే పనులు, ఆకుకూరలు పండించే పనులు మీరు ఫాలో అవ్వండి. చూడండి పల్లెటూరి, చక్కటి పల్లెటూరు ఇక్కడ చూస్తున్నారు కదా అది. దయచేసి మైండ్ సెట్ని మార్చుకోండి. ఈ ఈ మైండ్ సెట్ ఎప్పుడైతే మీకు మారుతుందో, మైండే మనం నడిపించేది. మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచాలంటే మన మైండే, చెడగొట్టాలన్నా మన మైండే. మైండ్ సెట్ని మీరు మంచిగా పెట్టుకుంటే పని చేస్తే మైండ్ సెట్ మంచిగానే ఉంటుంది. పెట్టుకోక్కర్లేదు. మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలంటే పని చేయాలి, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఆడగాని మగ కానీ ఎవరైనా సరే ఓపిక ఉంటే ముసలోళ్ళు కూడా చేయాలి. ఎందుకంటే ముసలోళ్ళు నలభై యాభై అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ స్లో అయిపోద్ది. వాడు అసలు నేను ముసలోండి అయిపోయాను, నేను పని చేయలేను అన్న ఒక మానసిక రోగం అది. దానివల్ల ఏం చేద్దంటే వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ ఇంకా తగ్గిపోయి మళ్ళీ బ్లడ్ గడ్డ కట్టేసి ఇంకా వాళ్ళకి ఇంకా రోగాలు పెరిగిపోతాయి. కనుక ముసల, ముత్తి, పిల్ల, పాప, పెద్ద, చిన్న అందరూ చేయాలి. పని అనేది అందరికీ ప్రకృతి ప్రసాదించిన వరం. ఆ వరాన్ని మనం కాదనుకొని రోగాల పాలవుతున్నాం. దయచేసి ఈ ప్రకృతిలో మనం పని చేయడం అనేది ఎంత బాధ్యత, బాధ్యత అని కూడా కాదు, ముందు ఆరోగ్యం కోసం చేయండి. ఆరోగ్యం కోసం పని చేయండి. పని చేస్తుంటే మీకు లాభాలు తర్వాత వస్తాయి. లాభాలే కదా మీకు కావాల్సింది. ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ లాభం. ఏంటి లాభం? ఏలు కదిపితే ఏంటి లాభం? కాలు కదిపితే ఏంటి లాభం? అంటే కాలు ఏలు కదపాలంటే నీకు లాభం కావాలా, కానీ నువ్వు కదపకపోతే ఆరోగ్యం చెడిపోద్ది. అదే ఆలోచించు. నువ్వు తిన్న తిండికి న్యాయం చేయాలా. ఈ ప్రకృతి మనకి ప్రసాదించిన ఆహారాన్ని తింటున్నాం కడుపు నిండా, దానికి న్యాయం చేయాలంటే పని చేయాలంతే. పని దొంగలై బద్దకస్తులై ఏదో మాటలు మాత్రం కోటలు దాటినట్టు చెప్పుకుంటూ పని కాలవ్యాపన చేసుకుంటూ ఇలాగ పనులు చేసుకోకుండా కాలాన్ని అలా గడుపుతూ మీరు అనారోగ్యానికి గురైపోతారు. చివరికి ఏముంది, తింటారు, కూర్చుంటారు, మాటలు చెప్పుకుంటూ ఏదో వీళ్ళ సోది వాళ్ళ సోదులు పెట్టుకుంటూ. కనుక దయచేసి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే సదుద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. కనుక మీరు ఈ విధంగా ఏ పనైనా తోట పని చేస్తే ఇంకా బాగుంటుంది ఆరోగ్యం. మరీ చిన్న చిన్న పనులు కాదు, శరీరం కొద్ది కదలాల, బ్లడ్ సర్క్యులేషన్ పరిగెత్తాలా, రక్తం రన్నింగ్లో ఉండాలా, కొద్దిగా హార్ట్ మీద కొంత వెయిట్ పడాలి. అస్సలు హార్ట్ మీద వెయిట్ పడకుండా చీమ కూడా చావకుండా చిన్న చిన్న పనులు చేస్తామంటే కుదరదు. కొద్దిగా హార్డ్ వర్క్ పడాలా, శరీరానికి అలవాటు అవ్వాలా. అప్పుడు మీ శరీరం దారుఢ్యం పెరిగిద్ది, ఆరోగ్యంగా ఉంటారు.
గుండె కూడా బలంగా తయారైద్ది, రక్త ప్రసరణ బాగా జరిగిద్ది. మీకు షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, అస్తమాలు, ఆర్థరైటిస్ ఏమీ రావు. మీకు బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్గా అవుతుంటే ఏ రోగం రాదు. కనుక ఇవన్నీ తెలుసు తెలియజెప్పి మీ యొక్క మీకు తెలియని వాళ్ళకి ఈ యొక్క మార్గదర్శకంగా ఈ యొక్క పనులు చేసుకో చేసుకోవాలని మా ఛానల్ చెప్తూ ఉంది. మీకు ఇష్టమైన వాళ్ళు, ఈ ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ మరెన్నో వీడియోల కోసం మీకు మేము ఉపయోగపడుతున్నాం అనే నమ్మకంతో పెడుతున్నాం కనుక మీరు మాకు ప్రోత్సాహం చేయ చేస్తూ ఇస్తూ ఉండండి. మరెన్నో ఐడియాలు ఉన్నాయి ఇలాంటివి. ఈ ప్రకృతిలో మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా ఆరోగ్యంగా ఉండాలి అనే ముఖ్యమైనటువంటి ప్రధానమైన అంశాలు మేము పెడుతూ ఉంటాం. చెత్త వేరే పనికిరాని పెట్టం. కనుక ఇలాంటి వీడియోల్ని మీరు ప్రోత్సహించడం వల్ల మీకు చాలా లాభాలు, ఫ్యూచర్లో మీరు నిలబడతారు. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో నిలబడాలి అంటే కంపల్సరీ మా వీడియోల్ని ఫాలో అవుతూ మేము చెప్పినట్టు మీరు చేయండి. చెయ్యాలా, వినడం వదిలేయడం కాదు. వినడం వదిలేయడం వల్ల ఉపయోగం లేదు. కనీసం రూపాయలు పావలా వంతైనా చేయండి, మీరు బాగుపడతారు, ఆరోగ్యంగా ఉంటారు. కోట్లు సంపాదించినా మనకు అవసరం లేదు. ఆరోగ్యం లేకపోతే కోట్లు కూడా జీరో. ఆరోగ్యం ఉంటే మీరు జీరో అయినా హీరోలు అవుతారు ఆరోగ్యపరంగా. కనుక ఆరోగ్యం ప్రధానం. కనుక ఆరోగ్యంగా ఉండాలంటే పని చేయాలా. లింక్ సిస్టమ్ ఇది. పని చేయనోడు అనారోగ్యంతో బాధపడతాడు, హాస్పిటల్లో పాలవుతాడు. చూడండి, మా రెడ్డి గారు కూడా మంచి హార్డ్ వర్కరు, మంచి కష్టపడతారు వీళ్ళు. వీళ్ళకి హైదరాబాద్ మన కొత్తగూడెంలో బిల్డింగ్లు బిల్డింగ్ ఉంది, అయినా కూడా అది కరెక్ట్ కాదనేసి మళ్ళీ పల్లెటూరుకు వచ్చి చూడండి ఖర్చు పెట్టుకొని పాపం బిల్డింగ్ ఇల్లు ఇసుకుండు. ఇప్పుడు ఈ చుట్టుపక్కల వ్యవసాయం అలాంటిది వాళ్ళ పొలాలు ఇగో చూడండి, వరి పొలాలు వాళ్ళే సొంతంగా కష్టపడతారు వాళ్ళు. చూస్తున్నారు కదా, చూడండి వరి పొలాలు, పత్తి పొలాలు చూస్తున్నారు కదా. అలాగా అలానే అందరికీ ఎకరాలు ఎకరాల పొలాలు ఉండవు, అందరికీ ప్లేసులు ఉండవు. ఇంట్లో ఉన్న వరకు ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్లేస్లోనే మీరు చేసుకోండి, చిన్నగా చేసుకోండి. మీకు అలవాటు అయ్యాక అవసరమైతే ప్లేస్ ప్లేస్ ఎక్కడైనా ఎత్తుక్కొని పెద్దగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ఇంట్లో కూరగాయ కూరగాయలు, ఆకుకూరలు అన్నీ పండించుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేయాలి భూమిని. ఎంత భూమి ఉన్నా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీకు హ్యాపీగా ఉంటుంది. దయచేసి కష్టానికి పనికి కష్టం అని ఇష్టంతో పని చేయండి, ఆరోగ్యాన్ని పొందండి, హ్యాపీగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.